Hyderabad Warangal national హైవేకి ఆనుకొని ఒక 4 ఎకరాల సైటు అమ్మకానికి వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇగో ఇది మనకి ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. అక్కడ రెండో పెద్ద పోల్ ఉందా, అక్కడ వరకు ఇది ఫేసింగ్ వస్తుంది. కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ బాగుంది హైవేకి. వెనకాల మొత్తం వెంచర్సే. మళ్ళీ హైదరాబాద్ నుంచి మనకు జస్ట్ 70 అట్లా వస్తుందండి, 70 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. మనకు వెంచర్గా కానీ ఏదైనా ఇండస్ట్రియల్ పర్పసే కానీ వెనకాల చూడండి మొత్తం ఇండ్లే, వెంచర్లు ఇండ్లు ఉంటాయి. ఇటు మొత్తం రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. అక్కడ పెద్ద పోల్ వరకు ఉంది రోడ్ ఫేసింగ్. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ నుండి. ఇది సైటు. టైటిల్ కూడా క్లియర్ అండి. ఇటు ఈ గోడ ఉంది కదా, ఇది వెనకాల వెంచరే మళ్ళీ దీనికి వెనకాల. అక్కడ పోల్ దగ్గర నుంచి ఆ చెట్లు అట్లా అట్నే స్ట్రేట్ బాక్స్ లాగానే ఉంటుంది, బాగుంటుంది సైటు. టైటిల్ పరంగా కూడా క్లియరు. మనకు యాదాద్రి జిల్లా ఆలేరు మండలము, ఆలేరు టౌన్కి ఆనుకొని మళ్ళీ చుట్టూరా మొత్తం వెంచర్లే అండి, మొత్తం వెంచర్లే.
ఆలేరు టౌన్ ఇది.
టైటిల్ కూడా క్లియర్ అండి. 4 ఎకరాల సైటు, టైటిల్ పరంగా కూడా క్లియర్. రోడ్ ఫేసింగ్ ఇదంతా పోల్ దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగే, హైవే ఫేసింగ్ ఇదంతా.